Hi viewers, welcome to Aadhan Maro Konam. నేను మీ ప్రసాద్. బీసీలపై కక్ష కట్టిన వైసీపీ పుంగనూరులో దారుణాతి దారుణం. విషయం ఏంటంటే ఎన్నికలు దగ్గరకు వచ్చాయి. సో ఎవరైనా సరే ప్రచారం చేసుకుంటారు, ఇది ప్రజాస్వామ్యం కదా. ఏ పార్టీ నేతలైనా ప్రజాస్వామ్యంలో ఓటు అడిగే హక్కు ఉంటుందిగా, ఏ గ్రామమైనా ఏ నియోజకవర్గమైనా. కానీ ఇప్పుడు అలా కాదు. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో వేరే పార్టీ వాళ్ళు వెళ్ళి ఓట్లు అడగకూడదట. ఇది సాక్షాత్తు ఎక్కడ జరిగింది? రాయలసీమలోని చిత్తూరు జిల్లాలోని పుంగనూరు పుంగనూరు నియోజకవర్గంలో జరిగింది. పుంగనూరు అంటే ఎవరిదండి అది? ఆ నియోజకవర్గం మన మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారిది. సో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు మరి సీనియర్ మోస్ట్ రాజకీయ నాయకులు కదా. ఏ పార్టీ నేతలు వస్తే మాత్రం ఏమైంది, ఎంత ప్రచారం చేసుకుంటే ఏమైంది, ఆయన గెలుపుకి ఎవరు అడ్డు కాదు కదా. కానీ మరి ఈ విధంగా జరుగుతుంది అంటే వాళ్ళు అభద్రతా భావానికి గురవుతున్నారని అనుకోవాల్సిన పరిస్థితి ఉంది కదా. సో బీసీవై పార్టీ పెట్టిన ramachandra yadav తను మరి పుంగనూరులో పోటీ చేయబోతున్నారు. స్థానికుడు కాబట్టి గత ఎన్నికలలో ఆయన జనసేన పార్టీ తరపున పోటీ చేశారు, అఫ్కోర్స్ ఓటమి పాలయ్యారు. సో దాని తర్వాత కొన్ని అనుకోని పరిణామాలు, ఇదే విధంగా దాడులు జరిగినాయి ఆయన పైన కూడా. సో అత్యంత దారుణంగా ఇంటిపైన పడి రెండు వందల మూడు వందల మంది ఆయన వాహనాలు ధ్వంసం చేశారు, ఇల్లునంత పగలగొట్టారు, ఫర్నిచర్ ధ్వంసం చేశారు. ఇంత చేస్తే ఇక చివరికి ఆయన బీసీవై పార్టీ అని పెట్టుకున్నారు. పెట్టుకున్న తర్వాత ఇక ఆయన ఆయన ప్రచారం ఆయనది, ఆయన పార్టీ విధి విధానాలు ఆయనవి. సో ముఖ్యంగా బీసీలు బలపడాలి, బీసీల బలం ఏంటో చూపించాలి అనేది విధానంలో ఆయన నడుస్తూ ఉన్నారు. సరే, అంత మాత్రాన్ని ఇప్పుడు వైసీపీకి ఎందుకు ఉలుకు? ఆయన వల్ల వైసీపీకి ఏమైనా డ్యామేజ్ అవుతుందా? మరి వైసీపీ వాళ్ళు మేము బ్రహ్మాండం సింహ సింగిల్ అని చెప్పుకునేవాళ్ళు చివరికి బీసీవై నాయకుడు ప్రచారంకి వెళ్ళినా కానీ తట్టుకోలేని పరిస్థితుల్లో ఉన్నారు. పైగా ఈ పుంగనూరు నియోజకవర్గంలోని ఎర్రావారి పల్లె ఆ గ్రామానికి వెళితే ఆ గ్రామంలో ఆయన ప్రచారం చేస్తూ ఉండగా కొంతమంది మరి పెద్దిరెడ్డి గారి అనుచరులట, సమీప బంధువులట వేణుగోపాల్ రెడ్డి ఆయన కూడా వచ్చేసి ఈ విధంగా వాళ్ళపైన దాడులు. ఏంటి, మంత్రి గారి స్వగ్రామమే వచ్చేసి నువ్వు ప్రచారం నిర్వహిస్తావా అంట. స్వగ్రామం అంటే మంత్రి గారు అంటే ఏంటి? ఆయన రాష్ట్రానికి మంత్రి, ఇక ఆయన స్వగ్రామంలో వేరే వారి పార్టీ వాళ్ళు రావడానికి అవకాశం లేదా? మరి అట్లాగనుకుంటే తెలుగుదేశం పార్టీ హయాంలో ఉండగా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రే కదా, మరి ఆయన స్వగ్రామంలోకి వెళ్ళి వైసీపీ వాళ్ళు ఓట్లు అడగలేదా? అప్పుడు ఇదే విధానంలో ఎవరైనా దాడులు చేశారా? చేయలేదు కదా. మరి ఎందుకని ఇట్లా? ఏ పార్టీ వాళ్ళైనా సరే ఎవరి దగ్గరికైనా సరే వెళ్ళి ఓటు అడిగే హక్కు ఉంటుంది, ఇది ప్రజాస్వామ్యం. కానీ ఇప్పుడు అలా కాదు, ఓట్లు అడిగితే వేరే పార్టీ వాళ్ళు వచ్చేసి ఇదిగో ఈ విధంగా విధ్వంసాలు. ఇక్కడ విచిత్రమైన విషయం ఏంటి అంటే, సరే వాళ్ళు ఏదో చేశారు, కనీసం రక్షణ కల్పించవలసిన బాధ్యత ఎవరిదండి? పోలీసులు కదా.
ఇప్పుడు ఆపద్ధర్మ ప్రభుత్వమే కదా నడుస్తుంది, ఎలక్షన్ కమిషన్ చేతిలోనే కదా ఉంది పవర్స్ అన్ని. మరి వాళ్ళు కూడా చోద్యం చూస్తున్నారు అంటే ఇక దీన్ని బట్టి పోలీసుల వైఖరి కూడా ఎలా ఉందో అర్థం చేసుకోండి. సో ముఖ్యంగా ఈ ramachandra yadav గారు ప్రచారం చేసుకుంటూ ఉండగా వీళ్ళు వచ్చేసి వీళ్ళందరూ గంప గుర్తుగా వాళ్ళ మీద పడిపోయి వాహనాలను ధ్వంసం చేయటం, తగలబెట్టడం. సరే, ఆ తర్వాత సర్దుమణిగింది. ఆయనకి why plus category ఉంది, సో ఆ వలన కొంత సేవ్ అయ్యారు, కొంతమంది తలకాయలు పగిలిపోయినాయి అంట. ఇక దాని తర్వాత అక్కడ ముగించుకొని గొడ్లవారి పల్లె ఆ ప్రాంతానికి వెళ్ళారు. మరలా అక్కడ కూడా ఇదే తంతు. చివరికి సగం పోలీస్ స్టేషన్కి వెళ్తే ఆ పోలీస్ స్టేషన్లో ఉండంగా కూడా ఇంకొంతమంది దాడులు చేయడానికి వచ్చారట. ఇదంతా మరలా ఎక్కడ జరిగింది? పోలీస్ స్టేషన్ ఎదురుగానే వాహనాలు ధ్వంసం చేయడం కానీ తగలబెట్టడం కానీ ఇంత జరుగుతుంటే పోలీసులు చోద్యం చూస్తూ ఉన్నారు. అరికట్టాలిగా ఏ పార్టీ నేతలైనా సరే. అధికార పార్టీ వాళ్ళు అంటే మాత్రం విధ్వంసాలు చేస్తూ ఉంటే చూస్తా కూర్చుంటారా పోలీసులు? అది కూడా ఇంకా అలాంటప్పుడు ఎందుకు ఆ ఉద్యోగాలు రాజీనామాలు చేసి వెళ్ళిపోండి. ఇంక వాళ్ళకి వీళ్ళకి సల్యూట్లు కొట్టుకుంటా ఉండే కంటే ప్రజలకి న్యాయం చేయలేరు, ప్రతిపక్షాలు బతు మరి ఆ విధంగా దాడులు జరుగుతుంటే దాడులను పట్టించుకోలేరు, మరి ఇంకెందుకు ఆ ఉద్యోగాలు చేయటం కూడా? సో ప్రజల దగ్గర నుంచి ట్యాక్సుల రూపంలో వచ్చిన సొమ్ముని జీతాలుగా తీసుకొని చివరికి ఈ విధంగా చేస్తున్నారంటే ఏం చెప్పాలి? ramachandra yadav గారు ఆయన ఎంత డేర్ గల క్యాండిడేట్ కాకపోతే పెద్దిరెడ్డి వాళ్ళ ఊరేంటి, స్వయాన జగన్మోహన్ రెడ్డి గారు ఊరు పులివెందులు వెళ్ళి అక్కడ వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్య కేసుకు సంబంధించి కావచ్చు, అనేక రకాలైన కేసుల పైన కావచ్చు, జగన్మోహన్ రెడ్డి గారి పైన కేసులు పెట్టి పులివెందుల పోలీస్ స్టేషన్ ఎదురుగానే ప్రెస్ మీట్ పెట్టిన ఆయన అంత కలేజా ఉన్న క్యాండిడేటు. సో జగన్మోహన్ రెడ్డి గారి సొంత ఇలాకాకి వెళ్ళి కేసులు పెట్టి మీటింగులు పెట్టిన క్యాండిడేట్కి పుంగనూరు ఆయన స్వగ్రామం, సొంత నియోజకవర్గం, అక్కడికి వెళ్ళి ఆయన ప్రచారం చేసుకోలేరా? సో ఈ విధంగా చేసి చివరికి పోలీసులందరూ కూడా ఇట్లా గుడ్లు అప్పగించి చూస్తున్నారట. ఇట్లా ఉంటుంది పరిస్థితి. ఇక ప్రజాస్వామ్యం అనేది కానీ పోలీసు వ్యవస్థ అనేది కానీ ఏది మన రాష్ట్రంలో ఉంది అనడానికి అవకాశం లేకుండా ఇప్పుడు జరుగుతున్న పరిణామాలు బట్టి అర్థం చేసుకోవచ్చు. అసలు ఎవరైనా ఏ రాజకీయ పార్టీ అయినా అధికారంలో ఉన్నా ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళైనా ఎన్నికల దగ్గర పడుతున్నాయి అనగానే ఏ ఒక్కరు ఎవరు తిట్టినా కానీ సర్దుకుపోయి నవ్వుకుంటా వెళ్ళి ఓట్లు అడుగుతారు. అది రాజకీయం అంటే. కానీ ఇక్కడ అసలు మొత్తం రివర్సే. ఎవడైనా ఏమైనా సరే కొంచెం అటు ఇటుగా మాట్లాడితే ఇమీడియట్గా అటాక్ అటాక్ అటాక్. సో ఈ అటాకులతో ప్రజల పరిస్థితి ఎట్లా ఉందో మీరే అర్థం చేసుకోండి. అభద్రతా భావానికి గురైపోయే ఉండారు. సో bcy ramachandra yadav లాంటి వాళ్ళ వ్యక్తులు మరి పార్టీలు పెట్టి సో వాళ్ళ ప్రచారం ఏదో వాళ్ళు చేసుకుంటుంటే సో చివరికి వాళ్ళపైన కూడా ఈ విధంగా దాడులు చేస్తున్నారు అంటే మరి దీన్ని బట్టి ఏమన్నా అర్థం చేసుకో. జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్తారు? నా ఎస్సీలు నా బీసీలు అంటారు. కానీ ఏ ఎస్సీలు అంటారో ఆ ఎస్సీల పైన దాడులు, ఏ బీసీలు అంటున్నారో ఆ బీసీల పైన దాడులు. సో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఎవరినైతే నా అంటారో వాళ్ళపైన దాడులు జరుగుతున్నాయి అనడానికి ప్రత్యక్ష ఉదాహరణ ఎందుకంటే ఇంకేమైనా ఉన్నదా? నా ఎస్సీలు అంటారు, డాక్టర్ సుధాకర్ మాస్క్ అడిగిన పాపానికి ఆయన పిచ్చోని చేసి ఆయన ఆయన చనిపోయేలాగా చేశారు. ఎమ్మెల్సీ ఆనందబాబు డ్రైవర్ సుబ్రహ్మణ్యాన్ని అతన్ని హత్య చేశారు. మరి సుబ్బారావు గుప్తా ఒంగోలు అతని పైన దాడి చేశారు.
మరి ఇప్పుడు ramachandra yadav గారు ఆయన్ని వదలలేదు. సో ఇక్కడ చూడండి, దళితుల్ని వదల్లా, బీసీల్ని వదల్లా, వైశ్యుల్ని వదల్లా, ఏ ఒక్కరిని వదలట్లా, అటాకుల మీద అటాకులు. మరి దీనిని బట్టి ఇక ఎన్నికలలో వెళ్ళి ప్రజలకి ఏమైనా సంకేతం ఇద్దాం అనుకుంటున్నారు? మరలా ఇంకోసారి గెలిస్తే ఇంతకంటే డబల్ చేస్తాం, పది రేట్లు చేస్తాం అనేది సంకేతం వెళ్ళట్లేదా? ప్రజలకు ఖచ్చితంగా అదే వెళ్తుంది. ఓ ప్రక్కనేమో మంత్రి గారి అనుచరులను, స్థానిక నాయకులను నిజంగా ఇవన్నీ మంత్రులు చేపిస్తున్నారు అంటే అతిశయోక్తే. కానీ ఆ మంత్రుల పేర్లు చెప్పి వీళ్ళు ఇలా మెహర్బానీ కోసం చేస్తున్నారా ఏంటి అనేది ఎవరికి అర్థం కావట్లా. సో ఇప్పటికైనా కానీ కాస్త ఈ ప్రజాస్వామ్యాన్ని బ్రతికించండి. ప్రజలకు విన్నుకో విన్నవించుకోవాల్సింది ఒకటే ఏంటి అంటే, ఎవరైతే ప్రజాస్వామ్యబద్ధంగా ఉంటున్నారో, వ్యవస్థల్ని వ్యవస్థల్లాగా నడుపుతున్నారో, ఇన్ఫ్లుయెన్స్ చేయకుండా న్యాయం న్యాయంలాగా ఉంటుందో అటువంటి వారినే మీరు గెలిపించుకోండి. ఎవరైనా సరే విద్యావంతులు, మేధావులు, అట్లాంటి వారిని గెలిపించుకోండి. ఏ పార్టీలైనా సరే, ఆ పార్టీ ఈ పార్టీ కాదు. ప్రతి పార్టీలోనూ చెడ్డోళ్ళు ఉండరు, ప్రతి పార్టీలోనూ మంచోళ్ళు ఉండరు. అలాగని అందరూ అన్ని రకాలుగా ఉంటారు. సో ముందుగా మంచోళ్ళు ఎవరో సెలెక్ట్ చేసుకొని వాళ్ళని ఎన్నుకోవాలి అని చెప్పేసి రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. సరే, ప్రజలన్నీ గమనిస్తూ ఉంటారు కాబట్టి మరి చూద్దాం ఎవరు ఎటువంటి తీర్పిస్తారో ఏమో కానీ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా బీసీలపై కక్ష కట్టిన వైసీపీ పుంగనూరులో దారుణాది దారుణం అన్నదానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.